ఎంత మధురమైనది యెహోవా నామము.
ముఖ్యంగా వివాహం చేసుకునేటువంటి వాళ్ళు వివాహం చేసుకోవటానికి సిద్ధంగా ఉన్నారా? ఇద్దరు కూడా సిద్ధంగా ఉన్నట్లేగా. వివాహాన్ని గురించి ఏమి తెలుసుకున్నారు? ఏ ఏ విషయాలు తెలుసుకున్నారు మీరు? వివాహాన్ని గురించి మీరు ఏవైనా విషయాలు తెలుసుకోవటం, నేర్చుకోవటం అనేటువంటిది జరిగిందా? వివాహం అనేటువంటిది ఎందుకు, ఏమిటి అనేటువంటి విషయాలను వివాహం చేసుకునే ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవలసినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా మనం బైబిల్లో గమనించేటప్పుడు వివాహం అనేటువంటిది అన్ని విషయాలలో ఘనమైనదిగా ఉండాలి అని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంటాడు. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పదమూడవ అధ్యాయము మనం గమనించినప్పుడు దేవుని వాక్యము తెలియజేస్తూ నాలుగవ వచనములో వివాహము అన్ని విషయముల్లో ఘనమైనదిగానో పానుపు నిష్కల్మషమైనదిగానో ఉండవలెను. వివాహము ఘనమైనదిగా ఉండాలి అనేటువంటిది దేవుని యొక్క ఆలోచన. అంటే అది ఘనమైనదిగా కాకుండా కూడా పోతుందా అంటే ఈరోజు వివాహం యొక్క ఉద్దేశాన్ని దుర్వినియోగం చేయటం ద్వారా వివాహం అనేటువంటిది ఘనమైనదిగా కాకుండా పోయేదానికి కూడా అవకాశం ఉంది. వాస్తవంగా బైబిల్లో వివాహం చేసుకోవటానికి కలిగినటువంటి కారణాన్ని తెలియజేస్తూ ఉంటాడు. ఏమంటూ ఉంటాడంటే దైవభక్తి కలిగినటువంటి సంతానము వృద్ధి చెందాలి అని దేవుడు వివాహ వ్యవస్థను ఏర్పాటు చేశాడు. దైవభక్తి కలిగినటువంటి సంతానము వృద్ధి చెందాలి అంటే భూమి మీదకి వచ్చేటువంటి మనుష్యులందరూ కూడా దేవుని యందు భక్తి కలిగినటువంటి ప్రజలుగా వారు ఉండాలి అనేటువంటిది దేవుని యొక్క ఆలోచన. మరి ఇప్పుడు పిల్లలు పుడుతూ ఉన్నారు. పెళ్లి చేసుకుంటేనే పిల్లలు పుడతారా అంటే పెళ్లి చేసుకున్నా పెళ్లి చేసుకోకపోయినా స్త్రీ పురుషులు కలిసినప్పుడు పిల్లలు పుడుతూ ఉంటారు. కానీ భక్తి కలిగినటువంటి జనులు కావాలి అని దేవుడు దానికి ఒక బాధ్యతను, ఒక కుటుంబ వ్యవస్థను ఏర్పాటు చేశాడు. మీరు జంతువుల్లో కనుక చూసినట్లయితే ఈ వివాహ వ్యవస్థ వాటికి లేదు, అయినా అవి పిల్లల్ని కంటూనే ఉన్నాయి. కొందరు అనుకుంటూ ఉంటారు పెళ్ళే కావాలా అని చెప్పేసి. ఈరోజు భక్తి కలిగినటువంటి ప్రజలు కావాలి అంటే మన దేశంలో కూడా బాధ్యత కలిగినటువంటి పౌరులు అని అప్పుడప్పుడు అంటూ ఉంటారు కదా. ఈ బాధ్యత అనేటువంటిది తల్లిదండ్రులు కుటుంబ వ్యవస్థలో నేర్పవలసినటువంటి అవసరం ఉంది. ఆదికాండము రెండవ అధ్యాయము మనం గమనించేటప్పుడు పద్దెనిమిదవ వచనములో ఈ వివాహం యొక్క ప్రారంభాన్ని మనం చూస్తూ ఉంటాం. పద్దెనిమిదవ వచనాన్ని మనం గమనించినప్పుడు దేవుడు ఆదామును చేసి నరుడు ఒంటరిగా ఉండటమో మంచిది కాదు అని ఆయన ఆలోచన చేసినట్లుగా మనం చూస్తూ ఉంటాం. వాస్తవంగా వివాహం అనేటువంటిది ఎవరి ఆలోచన? కొందరు ఈరోజు మేము ఒంటరిగానే ఉంటామో, మాకు ఒంటరిగా ఉండటమే మంచిది అని అనుకుంటూ ఉంటారు. పెళ్ళి అంటే ఇప్పుడు కాదులే, తర్వాతలే తర్వాతలే అనే యవనస్తులు కూడా ఉన్నారు. కానీ నిజమేమిటి అంటే నరుడు ఒంటరిగా ఉండటము మంచిది కాదు అని దేవుణ్ణి చేసి మన నరుణ్ణి చేసినటువంటి దేవుడే చెప్తూ ఉన్నాడు. అంటే మనిషిని చేసినటువంటి దేవుడు, మానవుని గురించి బాగా ఎరిగినటువంటి దేవుడు నరుడు ఒంటరిగా ఉండటము మంచిది కాదు అని ఆయన ఆలోచన చెప్పాడు. కాబట్టి ఈరోజు మనము ఒంటరిగా ఉండటం అనేటువంటిది మానవ జీవితానికి శ్రేయస్కరం కాదు. ఉదాహరణకు మీరు కనుక గమనించినట్లయితే లోకంలో కూడా చెప్తూ ఉంటాడు, ఒంటరి వారు తుంటరి వారు అని చెప్పేసి. ఒంటరిగా ఉంటే తుంటరోలుగా ఉంటారు, ఒక ముడి వేసేసి పడేస్తే, పెళ్లి చేసి పడేస్తే వాళ్ళే ఉంటారని అంటూ ఉంటారు. నిజంగానే ఒంటరిగా ఉన్నప్పుడు బరువులు బాధ్యతలు తెలియనటువంటి వ్యక్తులు కూడా పెళ్ళైన తర్వాత చాలా బాధ్యత కలిగినటువంటి వాళ్ళుగా మారుతారు. ఒకసారి మీరు స్త్రీలను చూడండి, చిన్నపిల్లలే చిన్నపిల్లలే అని అనుకుంటూ ఉంటారు వయసు వచ్చినా కానీ. కానీ పెళ్ళైన తర్వాత చాలా బాధ్యతగా మారుతూ ఉంటారు. మాకు తెలిసిన ఇలాగనే ఒక అమ్మాయి, ఇంట్లో చిన్న అమ్మాయి, చిన్నపిల్లలే చిన్నపిల్లలే అనుకున్నారు. కానీ సంబంధం ఇచ్చినప్పుడు ఏం చేశారంటే ఆ ఇంట్లో పెద్ద అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేశారు. కుటుంబంలో ముగ్గురు నలుగురు అన్నదమ్ములు ఉన్నారు. ఇప్పుడేమో పెద్ద కోడలుగా వెళ్ళింది. ఈ ఇంట్లోనేమో చిన్నపిల్ల, ఆ ఇంట్లో పెద్ద కోడలుగా వెళ్ళింది. పెద్ద కోడలుగా వెళ్ళిన తర్వాత చాలా బాధ్యతలు. నిజంగా ఆ తర్వాత ఒకసారి ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి కుటుంబం అయితే, తర్వాత మరుదులైతే వాళ్ళందరినీ చూసుకోవటంలో చాలా బాగా చూసుకుంటుంది అని చెప్పేసి అన్నప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళు అంటున్నారు, మా ఇంట్లో చిన్నపిల్ల చిన్నపిల్ల ఏం తెలియదులే అనుకున్నామో, అంత బాధ్యతగా ఉంటుందా అని. నిజమే, పెళ్ళైన తర్వాత చాలా బాధ్యతలు నేర్చుకుంటూ ఉంటారు. దేవుని వాక్యం కూడా ఏమంటున్నాడంటే, నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదు, వానికి సాటి అయినటువంటి సహాయమును వాని కొరకు చేయుదునో అని చెప్పేసి దేవుడు ఆలోచన చేశాడు. ఈరోజు దేవి కూడా ఒక సాటి అయినటువంటి సహాయంగా ఉండవలసినటువంటి అవసరం ఉంది రాబోయేటువంటి రోజుల్లో. మరి ఒక సాటి అయినటువంటి సహాయంగా ఎలా ఉండాలి అనేటువంటిది మరి నేర్చుకున్నామమ్మా, ఎట్లా ఉండాలి ఏమిటి అనేటువంటిది. వివాహాన్ని గురించి మీరు కొన్ని విషయాలు మీరు తెలుసుకోండి. మీ జీవితం అనేటువంటిది ఆశీర్వాదకరంగా ఉండాలి అంటే మొట్టమొదటి విషయం ఏమిటి అంటే, వివాహము దేవుడు ఏర్పాటు చేశాడు. ఎప్పుడైనా సరే వివాహాన్ని మనం తృణీకరిస్తున్నాము అంటే దేవుని ఆలోచన తృణీకరిస్తున్నాం. కాబట్టి వివాహాన్ని తృణీకరించి మానవుడు ఎట్టి పరిస్థితుల్లో దీవెన పొందలేడు.
ఈ భూమి మీద మీరు ఎవరినైనా చూడండి, ఎవరైనా ఒక సక్సెస్ఫుల్ మ్యాన్ ఉన్నాడు అంటే ఖచ్చితంగా వారి వెనకాల స్త్రీలు ఉంటారు. లోకంలో మనకు చెప్తూ ఉంటారు, ప్రతి పురుషుని విజయం వెనకాల స్త్రీ ఉంటుంది అని. నిజమే. అంతేకాదు, మీరు ఎవరైనా సరే ఒక సక్సెస్ఫుల్ మనిషిని కనుక చూశారు అంటే ఒక బాధ్యత కలిగినటువంటి కుటుంబంలో నుంచే వస్తారు. ఆ బాధ్యతలు నేర్పినప్పుడు మాత్రమే వారు తమ జీవితంలో విజయాన్ని సాధించగలుగుతారు. కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో వివాహం చేసుకునేటువంటి మీరు ఇరువురు కూడా వివాహ వ్యవస్థ అనేటువంటిది ఎంతకాలమో అనేటువంటిది మీరు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలి. ఒకవేళ వివాహమైన తర్వాత అన్ని విషయాలలో మనకు అనుకూలంగా భర్త ఉండడు, ఒకవేళ భర్తకు కూడా అన్ని విషయాలలో భార్య కూడా ఉండదు. ఇప్పుడు మనకి లోకంలో అన్నీ రెడీమేడ్ ఉన్నాయి. కావాలంటే రెడీమేడ్ ఫ్యాంట్ కొనుక్కోవచ్చు, షర్ట్ కొనుక్కోవచ్చు, కావాల్సిన అది కొనుక్కోవచ్చు, అన్నీ రెడీమేడ్ దొరుకుతూ ఉన్నాయి. భార్యాభర్తలు రెడీమేడ్ లాగా మనకు కావలసినటువంటి భార్యని కుట్టి తయారు చేసేవారు. ఒకసారి ముందే మీకు ఎలాంటి అమ్మాయి కావాలో చెప్పండి అంటే ఒకసారి ఒక వ్యక్తి చెప్తున్నాడు, తెల్లగా ఉండాలి అని. అదేంటి మొట్టమొదట ఆ విషయం చెప్పారంటే రంగు దగ్గర నేను రాజీ పడదలుచుకోవాలా అన్నాడు. తర్వాత ఏం చదువుకోవాలో చెప్పాడు. తర్వాత ఎత్తు ఎంత ఉండాలో చెప్పారు. మొన్న కూడా ఒక వ్యక్తి వాళ్ళ అబ్బాయికి సంబంధం చూసేటప్పుడు అమ్మాయిలందరూ కూడా కురుసుగా ఉంటున్నారండి, కొంచెం ఎత్తుగా ఉన్న అమ్మాయి కావాలన్నారు. అంటే మనకు కావలసినటువంటి గుణగణాలన్నీ కూడా మనం ముందే ఇలాగ మాకు ఉండాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాం. అయితే వాళ్ళ గుణగణాల గురించి కూడా మాట్లాడేటప్పుడు అమ్మాయి మంచిదై ఉండాలి, ఇందాక చెప్పినట్టుగా బాధ్యతగా ఉండాలి, ఇలాంటి చాలా విషయాలు వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. అయితే అన్ని విషయాలలో మనకు అనుకున్నటువంటి అమ్మాయి దొరకలేదనుకోండి, ఇప్పుడు ఏం చేయాలి? రేపేదన్నా ఇబ్బంది ఏర్పడింది దేవితో ఏం చేయాలి? ఇవాళ రేపు చదువుకున్న పిల్లలతో పెద్ద తలనొప్పి అయిపోతుంది. ఒకప్పుడైతే బాగుండేది, కానీ ఈ చదువుకున్న పిల్లలు ఏదైనా ఇబ్బంది వచ్చిందంటే మాకు వద్దు అంటున్నారు. అదేమన్నా ఫ్యాంటా షర్టా ఇప్పి ఇసిరేయటానికి. కుటుంబ వ్యవస్థ, వివాహం జరిగిన తర్వాత కుటుంబ వ్యవస్థ కదా. కాబట్టి దేవుని వాక్యాన్ని మనం గమనించినప్పుడు మత్తయి సువార్తలో క్రీస్తు ప్రభు ఈ రీతిగా చెప్తూ ఉంటాడు. ఒకసారి క్రీస్తు ప్రభు దగ్గరకు వచ్చి వివాహాన్ని గురించి ప్రశ్నించారు. ప్రశ్నించినప్పుడు ఏ హేతువు చేతనైనా సరే పురుషుడు తన భార్యను విడనాడుట న్యాయమా అని అడిగారు. మత్తయి సువార్త పంతొమ్మిదవ అధ్యాయము మూడవ వచనంలో ఏ హేతువు చేతనైనా పురుషుడు తన భార్యను విడనాడుట న్యాయమా అని అడిగినప్పుడు క్రీస్తు ప్రభు చెప్తూ ఉన్నాడు నాలుగో వచనంలో, ఆయన సృజించిన వాడు ఆది నుండి వారిని పురుషునిగాను స్త్రీనిగాను సృజించిననియో. ఐదో వచనములో, ఇందు నిమిత్తము పురుషుడు తల్లిదండ్రులను విడిచి తన భార్యను హత్తుకొనును, వారిద్దరూ ఏక శరీరముగా ఉందురని చెప్పినను మీరు చదవలేదా? వారిద్దరూ ఏక శరీరముగా ఉంటారు. ఎవరిద్దరు?
మీరిద్దరే. వివాహమైన తర్వాత మీరిద్దరు కూడా ఎలా ఉండాలి? ఏక శరీరంగా ఉండాలి. ఏక శరీరం అంటే వన్ బాడీ. ఇప్పుడు మీ శరీరంలో ఎన్నో అవయవాలు ఉన్నాయి. ప్రతి అవయవం కూడా మీ శరీరంలో ఉన్న ప్రతి అవయవం, రేపు ఏదన్నా చిటికిన వేలుకు ఒక సమస్య వచ్చింది అనుకోండి, డాక్టర్ దగ్గరికి వెళ్ళారు, వేలుకి ఏదో సమస్య ఉంది, ఆపరేషన్ చేయాలంటే లక్ష రూపాయలు అవుతుంది, లేదనుకుంటే వేలు తీసేయాలి అని అన్నారు. ఈ వేలుకి నేను లక్ష ఖర్చు పెట్టదలుచుకోలేదండి, తీసేయండి అంటారా? ఇప్పుడు మనం ఏమంటాం? లక్ష రూపాయలు అన్నా కానీ చిటికిన వేలే కదా అని అనుకోము. దానికి ఖచ్చితంగా మనం ఖర్చు పెట్టి దాన్ని సరి చేసుకుంటాం. ఎందుకంటే మన శరీరంలో ఉన్న ఏ అవయవమైనా సరే, పుట్టినప్పుడు మనం ఎన్ని అవయవాలతో పుట్టామో అన్ని అవయవాలు మనం బ్రతికున్నంతకాలం ఉండాలని మనం కోరుకుంటాం. ఇప్పుడు దేవుడు భార్యాభర్తలను ఏం చేశాడంటే ఏక శరీరం చేశాడు. దాని అర్థం ఏమిటి అంటే వారు ఎప్పుడూ కూడా విడిపోవటానికి అవకాశమే లేదు. ఈవేళ సమస్యలు ఎట్లా ఉన్నాయంటే విడిపోవటానికి అసలు పెద్ద కారణమో లేనే లేదు, అవసరమే లేదు విడిపోవటానికి. కట్నం తేలేదని పంపించేసే వాళ్ళు ఉన్నారు, సరిపడ తేలేదని మరలా మరలా అడిగే వాళ్ళు ఉన్నారు, దాని కొరకు ఇబ్బందులు పెట్టే వాళ్ళు ఉన్నారు. లేకపోతే అటువైపు అమ్మాయి తరపున ఉన్న కుటుంబం నచ్చలేదని అమ్మాయిని వదిలిపెడుతున్నారు, అమ్మాయి వైపు కుటుంబం నచ్చలేదని. అబ్బాయి వైపు కూడా అంతే, అబ్బాయి వైపు కుటుంబం నచ్చలేదని అబ్బాయిని వదిలిపెట్టడం. ఇలాగ కుటుంబంలో అనేకమైనటువంటి సమస్యలు వీటన్నింటినీ చూపించి వారు దూరంగా ఉండేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ వివాహం చేసుకునే సందర్భంలో మనం గుర్తు చేసుకోవాల్సింది ఏమిటి అంటే ఏక శరీరంగా ఉన్నారు, వారు ఎప్పుడూ కూడా విడిపోకూడదు అనేటువంటి విషయాన్ని మనం ఎల్లప్పుడూ కూడా జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాదు, వివాహం అయిన తరువాత భార్యాభర్తలు ఇరువురు కూడా ఒకరితో ఒకరు ఉండవలసినటువంటి పరిస్థితులను గురించి తెలియజేస్తూ ఎఫెసీయులకు రాసిన పత్రిక, దీన్ని చదువుకొని మనం వివాహంలో ముందుకు వెళ్ళిపోదాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం మనం గమనించేటప్పుడు వివాహమైన తరువాత భార్యాభర్తలు ఎలా ఉండాలి అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఉంటాడు. తెలియజేస్తూ దేవుని వాక్యం ఈ రీతిగా తెలియజేస్తూ ఉంటాడు. ఐదవ అధ్యాయం మనం గమనించినప్పుడు ఐదవ అధ్యాయం ఇరవై రెండవ వచనము, స్త్రీలారా ప్రభువునకు వలె మీ సొంత పురుషులకు లోబడి ఉండండి. ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనము ఎఫెసీయులకు రాసిన పత్రిక, స్త్రీలారా ప్రభువునకు వలె మీ సొంత పురుషులకు లోబడి ఉండుడి. కాబట్టి ఇప్పటి వరకు మరి దేవి వాళ్ళ ఇంట్లో ఎంత గారాబంగా పెరిగినా, ఎట్లా పెరిగినా, ఒకసారి మాట విన్నా వినకపోయినా, ఇక్కడికి వచ్చిన తర్వాత భర్త దగ్గర ఎలా ఉండాలని తెలియజేస్తున్నాడు. ఒక దేవికి మాత్రమే కాదు, ప్రతి కుటుంబంలో కూడా సమస్య ఎక్కడ మొదలవుతుంది అంటే ఒక విషయం చెప్తే బాగా ఆలోచన చేయండి. భర్త చెప్పిన మాట భార్య విన్నప్పుడు సమస్య ప్రారంభమవుతుందా, వినకపోతే సమస్య ప్రారంభమవుతుందా? ఎప్పుడూ కూడా సమస్య ఎక్కడ ప్రారంభమవుతుంది? ఒకసారి ఒక సహోదరి అంటుంది, ఏ ఆయన చెప్పిందే వినాలా, మేం చెప్పింది ఆయన వినడా అని అంటుంది.
ఎప్పుడు ఆయన చెప్పిందేనా, మేం చెప్పింది కూడా వినాలి కదా అని అంటుంది. వాస్తవంగా మీరు గమనించండి, శరీరంలో తల ఒకటి ఉంది, శిరస్సు. ఎప్పుడు తల చెప్పింది అవయవాలు వినాలా? అప్పుడప్పుడు చేయి చెప్పింది కాలు చెప్పింది కూడా తల వింటుందా? వినదు. అలా వింటే దాన్ని కాలు చెయ్యి అనం, దీన్ని తల అనం. ఎప్పుడు కూడా తలే చెప్తుంది, ఎప్పుడు కూడా అవయవాలు దాన్ని పాటించాలి, అంతే కదా. అంటే ఎందుకు ఈ మాట అంటున్నానంటే, కుటుంబ వ్యవస్థలో కూడా దేవుడు ఏం చేశాడంటే పురుషుడిని శిరస్సుగా ఉంచాడు. అంటే ఎక్కువ తక్కువ నేను అనటం లేదు, అలాగని అదేదో పురుషులు ఆధిక్యత చూపిస్తారని అనటం లేదు. ఈవేళ తల ఒకటి ఉంది, కాలు ఒకటి ఉంది, చెయ్యి ఉంది, లేకపోతే లోపల గుండు ఉంది, ఊపిరితిత్తులు ఉన్నాయి. తల అనేటువంటిది నడిపించేటువంటి పనిని చేస్తుంది, అంతేగాని గొప్ప తక్కువ అనే దాని గురించి మాట్లాడట్లేదు. చేతి పని చేతికి చేతికి ఇచ్చాడు, కాలి పని కాలికి ఇచ్చాడు, కంటి పని కంటికి ఇచ్చాడు. అలాగనే మనం చూసినప్పుడు ఒక్కొక్క అవయవం యొక్క పని ఎలా ఉందో కుటుంబ వ్యవస్థలో కూడా పురుషునికి నడిపించేటువంటి పని ఇచ్చాడు. కాబట్టి దేవి జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏమిటంటే, మీ కుటుంబం రేపు బాగుండాలి అంటే భర్త ఏమి చెప్పినా కానీ ఏం చెప్పినా కానీ నచ్చినా నచ్చకపోయినా దానికి ఏం చెప్పాలి? ఎస్ చెప్పాలా, నో చెప్పాలా? గట్టిగా చెప్పాలి, ఎస్ చెప్పాలి. ఒకవేళ నువ్వు ఎప్పుడు కనుక ఎస్ చెప్తే అసలు కుటుంబంలో సమస్య రాదు, రానే రాదు. ఒకసారి వాళ్ళే ఆలోచన చేస్తారు, నేనేం చెప్పినా నా భార్య వింటుంది, తను కష్టపడుతుందా, ఇష్టపడే దీన్ని ఎస్ చెప్తుందా అని ఆలోచన చేస్తారు ఖచ్చితంగా. కాబట్టి మనం చేయవలసింది ఏమిటి అంటే, కుటుంబ వ్యవస్థలో భార్యకు దేవుడు చెప్పాడు, ప్రభువునకు వలె మీ సొంత పురుషులకు లోబడి ఉండుడి అని చెప్పేసి అన్నాడు. అలాగనే పురుషుల విషయంలో కనుక మనం గమనించినట్లయితే ఇరవై ఐదవ వచనము, పురుషులారా మీరు మీ భార్యలను ఏం చేయాలి? ప్రేమించుడి. చివరి విషయం, చివరి ప్రశ్నతో మనం పెళ్లి చేయటానికి ముందుకెళ్ళిపోదాం. ప్రేమించటం అంటే ఎలాగ? ఇప్పుడు దాకా చదువుకున్న మీ చదువులో ఏమి నేర్చుకున్నారు ప్రేమను గురించి? ఏమి నేర్పారు అసలు? ప్రేమించడం అంటే ఎలాగ చెప్పాలి. దేవిని ఎట్లా ప్రేమిస్తావు రేపు నువ్వు? ఒకసారి ఒక సోదరుడు చెప్తున్నాడు, వాళ్ళ ఆవిడ దగ్గరికి వెళ్ళి I I love you అన్నాడంట. పక్కన ఉన్న పిల్ల అవ్వా అంటున్నారంట. అదేంటి నా భార్య నేను I love you అంటే తప్పేంటి, ఎవరికన్నా I love you చెబితే తప్పు, కానీ ఈ వయసులోనా అంటున్నారంట. అంటే ఆయన తాత అయ్యాడు. ఈ వయసులోనా అంటే అంటే ఈ వయసు వచ్చిన తర్వాత ప్రేమించడం మానేయమన్నాడు దేవుడు. బైబిల్లో ఏం చెప్పాడు? పురుషులారా మీరు మీ భార్యలను ప్రేమించండి అన్నాడు. కాబట్టి పెళ్ళైన దగ్గర నుంచి చచ్చే వరకు భార్యను ప్రేమిస్తూనే ఉండాలి. కాబట్టి ప్రేమిస్తున్నా అని I love you చెప్తే తప్పేముంది, చెప్పకపోతే తప్పు. కానీ కాబట్టి ఇప్పుడు వివాహమైన తర్వాత మొదలయ్యే మీ ప్రేమ ఎప్పటి వరకు ఉండాలి? రేపు తండ్రి అయిన తర్వాత ఉండాలి, తాత అయిన తర్వాత ఉండాలి, ఒకవేళ దేవుడు అంత ఆయుష్ ఇస్తే ముత్తాత అయిన తర్వాత కూడా ఉండాలి. అంతేనా? దేవికి I love you చెప్పడానికి ఎప్పుడు సిగ్గుపడకూడదు. సరే, ప్రశ్న ఏమిటి అంటే ఎలా ప్రేమిస్తావు? ప్రేమించడం అంటే ఊరికి I love you I love you చెప్పటమేనా? ప్రేమించడం అంటే ఎలా? బైబిల్లో ప్రేమ అంటే ఎలాగో చెప్తూ యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారో వచనంలో, కాగా దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అని అంటాడు. దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడు. ప్రేమించి తన కుమారుడైనటువంటి క్రీస్తును మన కొరకు, ఈ లోకం కొరకు ఆయన త్యాగం చేశాడు. అంటే ప్రేమ అనేటువంటిది ఏం చేస్తుందంటే త్యాగం చేస్తుంది. త్యాగం చేస్తేనే ప్రేమ, త్యాగం చేయకపోతే అది ప్రేమే కాదు. నేను చెప్పిన ఆ పాయింట్ అర్థమైందా? ప్రేమ అంటే ఏం చేయాలి? త్యాగం చేయాలి. రేపు దేవి కొరకు ఏం చేయాలి? పెళ్ళైన తర్వాత త్యాగం చేయాలి. ఇక్కడ ఒక విషయం ఉంటుంది, ఎంతవరకు అని అడుగుతారు. ఎంతవరకు నువ్వు ఎంతవరకు త్యాగం చేయాలి దేవి కొరకు? ఎంతవరకు చేయాలి? క్రీస్తు ప్రభు ఎంతవరకు చేశాడో చెప్తూ ఇక్కడ ఒక మాట చెప్తూ ఉంటాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము మనం గమనించినప్పుడు ఇరవై నాలుగవ వచనము, సంఘము క్రీస్తునకు లోబడినట్లుగా భార్యలు కూడా, కింద వచనం మనం గమనించినప్పుడు ఇక్కడ ఇరవై ఐదవ వచనంలో, పురుషులారా మీరు మీ భార్యలను ప్రేమించుడి, అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కలంకమైన ముడతైన అట్టిది మరి ఏదైనా లేక పరిశుద్ధముగా నిర్దోషమైనదిగా మహిమగల సంఘముగా ఆయన తన ఎదుట దాన్ని నిలబెట్టుకొనవలనని వాక్యముతో ఉదక స్నానము చేత దాన్ని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు పక్క వాళ్ళను అప్పగించెను. అంతేనా? ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఒకసారి ఒక అబ్బాయి అంట, భార్యకి ఏం కావాలన్నా కానీ నాన్న మా ఆవిడికి ఇది కావాలి, మా ఆవిడికి చేయించాలి అంటే, పెళ్ళయింది, పెళ్ళైన తర్వాత ఇంకా ఉద్యోగం రాలేదు, ఇప్పుడు నాకు ఇప్పుడు కాదులే అంటే మేము చూసుకుంటాం నీకు ఎందుకురా అన్నారంట. ఏ ఖర్చు ఉన్నా కానీ నాన్న, ఏ ఖర్చు ఉన్నా అమ్మ అంటాడంట. అంటే ఈ విషయంలో మీరేమి ఇబ్బంది పడొద్దు. అంటే భార్యను చూసుకోవలసినటువంటి బాధ్యత భర్తకు ఉంది. అంటే అమ్మా నాన్న కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, మనకి ఎంతమంది ఉన్నా ఆ బాధ్యత దేవుడు భర్త మీద పెట్టాడు. క్రీస్తు ప్రభు భార్య కొరకు అంటే సంఘం కొరకు తన ప్రాణాన్నే ఇచ్చాడు. అంటే ఎంతవరకు త్యాగం చేయాలి? ప్రపంచంలో దేవి కొరకు ప్రాణాన్ని త్యాగం చేయటానికి ఎప్పుడు కూడా ఆలోచన చేయకూడదు. మరి నేను పోతే మా అమ్మ నాన్న ఏంటి, మా అన్నదమ్ములు ఏంటి, మా కుటుంబం ఏంటి? నిజంగా మీరు గమనించండి, కన్న తల్లిదండ్రుల కొరకు ప్రాణం పెట్టమని దేవుడు ఎక్కడ చెప్పలేదు.
వాళ్ళని ఖచ్చితంగా మనం చూడవలసిన బాధ్యత ఉంది. కానీ భార్య విషయంలో మాత్రము ప్రాణాన్ని ఖచ్చితంగా పెట్టాలి. క్రీస్తు ప్రభు కూడా ప్రాణం పెట్టి చూయించాడు. నిజంగా ఇవాళ రేపు పెళ్ళైన తర్వాత కూడా భార్యలు కూడా మా ఇల్లు మా ఇల్లు మా ఇల్లు అంటారు. నిజంగా మీరు గమనించండి, మా ఇల్లు అంటారు కదా, పుట్టింట్లో ఎంతకాలం పెరుగుతారు? ఇప్పుడు దేవి ఉంది, ఇంతకాలం పుట్టింట్లో పెరిగింది. ఉదాహరణకి వయసు ఒక ఇరవై సంవత్సరాలు అనుకోండి అనుకోండి ఇరవై ఏళ్ళు పుట్టింట్లో పెరిగింది. ఇప్పుడు పెళ్ళైన తర్వాత ముప్పై ఏళ్ళు, నలభై ఏళ్ళు, యాభై ఏళ్ళు, అరవై ఏళ్ళు వచ్చినాయి అనుకోండి. అప్పటికి ఏ అమ్మమ్మో నాయనమ్మో కూడా అయిందనుకోండి అనుకోండి అక్కడ ఇరవై ఏళ్ళు ఉండొచ్చింది పుట్టింట్లో, ఇక్కడ నలభై ఏళ్ళు ఉంది. కానీ పుట్టింటిని ఏమంటారు వాళ్ళు? మా ఇంటికి వెళ్ళి వస్తామంటారు, మా వాళ్ళు అయితే అంటారు. అక్కడ ఇరవై సంవత్సరాలు ఉంది, ఇక్కడ నలభై సంవత్సరాలు ఉంది. కానీ ఈ ఇల్లు మా ఇల్లు అవ్వదు. ఏ ఇల్లు మా ఇల్లు? ఆ ఇల్లే మా ఇల్లు, మా వాళ్ళు అయితే అంటారు. ఇక్కడ ఇంతకాలం ఉన్నారు వీళ్ళంతా మీ వాళ్ళు కాదంటే మా వాళ్ళేలే కానీ అని అంటారు మరలా. కాబట్టి ఇక మీదట ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ కుటుంబం అనేటువంటిది నీ కుటుంబం, దాన్ని గమనించవలసినటువంటి అవసరం ఉంది. అలా గమనించి గనక ముందుకు వెళ్ళినట్లయితే కుటుంబ విషయంలో ఏ విధమైనటువంటి సమస్యలు లేకుండా ఒక సంతోషకరమైనటువంటి కుటుంబాన్ని కట్టుకునేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మీరు ఇరువురు కూడా భర్త ఏం చెప్పినా కానీ లోబడవలసినటువంటి అవసరం ఉంది. భర్తను దేవుడు శిరస్సుగా ఉంచాడు కుటుంబంలో. భార్యను ప్రేమించవలసినటువంటి బాధ్యత భర్తకి ఇచ్చాడు. భార్య కొరకు తన ప్రాణాన్ని కూడా పెట్టవలసినటువంటి అవసరం ఉంది. అలా ఇద్దరు కూడా ఒకరికొకరు మీరు జీవిస్తూ ఒక చక్కటి క్రైస్తవ కుటుంబాన్ని మీరు కట్టుకోండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని భవిష్యత్తులో దీవిస్తాడు.